తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఎన్ న్యూస్ మాజీ మంత్రి హరీష్ రావు గారు అనాలోచిత డిమాండ్ పదిహేను ఏళ్ళు ఆటోకి నెలకు మీరేమిరు వెయ్యి రూపాయలు ఒక వైపు ఆటో పన్ను రద్దు చేస్తామని చాలా పేరు మీరు వేల రూపాయలు వీపులో ఆటో కార్మికుల దగ్గర పోయి మాట్లాడదాం సభను తప్పు కొట్టించే విధంగా ఇరవై ఒక్క మంది ఆత్మహత్య చేసుకున్నామని చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనదర్ ఎక్కడ కూడా సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలే ఆటో బస్సు బస్ స్టాండ్కు ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను బస్ స్టాండ్ కు తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే బస్ స్టాండ్ తీసుకొస్తా ఉన్నది బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలేదు మారిపోయింది ఎక్కడ అధ్యక్ష మీ మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఇవాళ తెలంగాణ అక్క చెల్లెలకు వద్దా చెప్పండి మీరు వ్యతిరేకిస్తున్నారో చెప్పండి స్వచ్ఛంగా చెప్పకుండా డొంగో తిరువాడు ఓ ఇవాళ ఇలా దయ్యాలు వేయాలి వాళ్ళు చోటు పెద్ద పెద్ద దొరలు ఆటోలు వస్తా ఉన్నారు ఎన్నడూ పెంచి కార్లు దిగిన వాళ్ళు ఆటోలు వస్తారు ఆటో కార్మికుల ఆవరపడతారు బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యమించారు అహంకార ఫ్యూడల్స్ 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 ఆటోలు వస్తా ఏం ఫ్యూడల్ ఇదో ఆటో ఆటో జీవనోపాధిగా నడుపుకుంటే ఆటో జీవనోపాధిగా నడుపుకుంటే ఈ ఫ్యూడల్స్ ఆటోలు వచ్చి ఆటో కార్మికులు ఆవరపడతారా ఈ ఫ్యూడల్స్ ఆటో అవమానపరుస్తున్న అధ్యక్ష ఇది మంచిది కాదు దయచే చెప్తాను ఇవాళ ఇవాళ తాపక కూడా ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి ప్రక్షాళన చేస్తాం అధ్యక్ష తమ బంధు తమ బంధువుడు అని చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్డ్ డైరెక్టర్ ను నాలుగు సంవత్సరాలు ఎండి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అయినా నాలుగు సంవత్సరాలు ఎండి ఆటో అరవై రోజులు సమయం పట్టించుకునే రోజు వీళ్ళు మా గురించి ఆ కొత్త బస్సులు కొంటున్నాం కొత్త బస్సులు కొంటున్నాం ఆటో కార్మికులు రిక్షా ఇలా ఆర్టీసీ కార్మికులు సంక్షేమం మా బాధ్యత ఆర్టీసీ కార్మిలకు రెండు వేల పదమూడులో ఉన్న బాడ్ ఇలా మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అధ్యక్ష అందుకే దయచేసి సమయం తప్పు ఆటో కార్మికులు ఎత్తి ఒక మాట్లాడే మాట ఆలోచన గౌరవ సభ దృష్టి కోరుతా ఉన్నాను తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఎన్ న్యూస్